విరూపాక్షుడి వేణునాథం రాసినవారు వసుంధరా గారు ఒకనొక గ్రామంలో విరూపాక్షుడనే భాగ్యవంతుడు ఉండేవాడు ఆయనకు అంతో ఎంతో లలిత కళలలో ప్రవేశమున్నది ఆయన పాటలు రాయటమే కాక చక్కగా పాడటంలో కూడా నేర్పు కలవాడు విరూపాక్షుడు ఎంతో మనసుపడి పద్మావతి అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు దురదృష్టవశాత్తు పెళ్లి అయిన ఏడాదికే ఏదో తెలియని జబ్బు చేసి ఆమె మరణించింది తన మనసులోని బాధను ఆయన రోజు విషాద గీతాలుగా ఆలపించేవాడు అలా చేయటం వల్ల ఆయన మనసెంతో తేలికపడేది విరూపాక్షుడి మాటలు వినటానికి రోజు గ్రామంలోని వాళ్లు కొందరు ఆయన దగ్గరకు వచ్చేవాళ్లు ఆయన పాటల వల్ల తమకు ఊరట కలుగుతున్నదని అంటూ వాళ్ళ ఆయనకు తమ సమస్యలు చెప్పుకునేవారు చాలామంది సమస్యలు డబ్బుతో ముడిపడి ఉండేవి విరూపాక్షుడు వాళ్లకు ధన సహాయం చేసేవాడు ఇది తెలిసి డబ్బు సమస్య ఉన్న వాళ్ళందరూ విరూపాక్షుడి ఇంటికి చేరుకోసాగారు భార్య మరణం కారణంగా విరక్తి భారంలో ఉన్న విరూపాక్షుడు తన సంపాదనను వారికి లేదు అనకుండా దానం చేయసాగాడు ఇలా కొన్నేళ్లు గడిచేసరికి విరూపాక్షుడి ఆస్తి అంతా కరిగిపోయి ఇల్లు కట్టుబట్టలతో మిగిలాడు ఇక విరూపాక్షుడి వద్ద ఏమీ లేదని తెలియగానే ఆయన ఇంటికొచ్చే వారి సంఖ్య క్రమంగా తగ్గిపోయింది ఇది విరూపాక్షుడికెంతో బాధ కలిగించింది ఆయన విరక్తితో తన ఇంటిని దూరపు బంధువుకు అప్పచెప్పి తను ఊరు ఉడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు ముందుగా విరూపాక్షుడు కాశీక్షేత్రాన్ని చేరుకుని అక్కడ దారిన పోయేవారికి తన పాటలు వినిపించసాగాడు కాని ఒక్కరు కూడా ఆయన పాటల పట్ల ఆసక్తి చూపించలేదు కొందరు మాత్రం ఆయనను బిచ్చగాడనుకుని జాలిపడి డబ్బులిచ్చి తిండి పెట్టారు తన పాట తనకు తప్ప మరెవరికీ ఊరట కానీ ఆనందం కానీ లేదని తెలిసాక విరూపాక్షుడికి జీవితం అంటే మరింత విరక్తి పుట్టి గంగా నదిలో దూకి ప్రాణాలు తీసుకోపోయాడు అప్పుడొక బైరాగి ఆయనను కాపాడి తనుండే సత్రానికి తీసుకువెళ్ళి నాయన చూడబోతే నీకెంతో వయసు లేదు నువ్వు చచ్చిపోవాలనుకున్న కారణం చెప్పు నాకు చేతనైన సహాయం చేస్తాను అన్నాడు విరూపాక్షుడు బైరాగికి తన కథ అంతా చెప్పుకుని స్వామి భార్యపోయిన దుఃఖం నా గొంతులో పలికించిన విషాద సంగీతం నా మనసుకెంత ఊరటనిచ్చిందో చెప్పలేను అప్పుడే నాకు అర్థమైంది సంగీతం ఎంతటి దుఃఖానికైనా ఊరట కలిగిస్తుందని నా ఇంటికెందరో నా పాట వినటానికి వచ్చి ఆనందించేవారు నా పాటతో అంతమందికి సుఖ సంతోషాలు కలిగించానన్న తృప్తి నాకు ఉండేది కానీ నా వద్ద డబ్బు లేకపోవటంతో నా పాట వినేవారు లేకపోయారు ఇప్పుడు నాకు భార్య పోయిందన్న బాధతో పాటు నేనెవరికీ ఎందుకు పనికిరానన్న అభిప్రాయం ఏర్పడి జీవితం అంటే మరింత విరక్తి పుట్టింది నేనెందుకు బతకాలో మీరే చెప్పండి అని ప్రశ్నించాడు బైరాగి మందహాసం చేసి పుట్టిన ప్రతి ప్రాణికి చావెలా తప్పదు బతుకు అలాగే తప్పదు నీ మనసులోని కోరిక చెప్పు తీర్చటానికి ప్రయత్నిస్తాను అన్నాడు అందుకు విరూపాక్షుడు స్వామి ఈ ప్రపంచంలో మనిషికి ఏదో ఒక బాధ ఉండనే ఉంటుంది సమస్త బాధలకు డబ్బు కారణం అని మనిషి అనుకుంటాడు కాని అది నిజం కాదు మనిషి బాధలను సునాయాసంగా తొలగించి మనిషికి మనశ్శాంతిని ప్రసాదించటంలో సంగీతాన్ని మించినది లేదని స్వానుభవంతో నేను గ్రహించాను అయితే నాకు సంగీత విద్యలో ప్రావీణ్యం లేదు నా బాధ నా గొంతులో పలికితే అది నాకు మాత్రమే ఊరట్ట కలిగించేది అందరికీ ఊరటనిచ్చే అద్భుత సంగీతం వినిపించగలగాలని నా కోరిక ఆ సంగీతం విన్నవారు మనశ్శాంతిని పొందాలి తప్ప నా నుంచి ఏమీ ఆశించకూడదు సంగీతం వినిపించినందుకు నేను ప్రజల నుంచి ఎటువంటి ప్రతిఫలమూ ఆశించకూడదు మీరీ కోరిక తీర్చగలరా స్వామి అని అడిగాడు బైరాగి విరూపాక్షుడికి ఒక సంచి ఒక వేణువు ఇచ్చి ఈ వేణువు నీ నోట పలికినప్పుడు అద్భుత గానం వస్తుంది అది నీకేమాత్రం మాత్రం మనశ్శాంతిని కలిగించకపోయినా విన్నవారందరికీ అలౌకిక ఆనందాన్ని ఇస్తుంది వారి ఆనందంతోనే నువ్వు మనశ్శాంతిని పొందాలి ఇకపోతే ఈ సంచి నువ్వు కోరినప్పుడు తిండి బట్టాయిస్తుంది ఆ విధంగా నీ వెవరిపైనా ఆధారపడకుండా అందరికీ మనశ్శాంతిని కలిగించవచ్చు ఈ సంచి వేణువుల అద్భుత శక్తి నీకు మాత్రమే ఉపయోగిస్తుంది ప్రయత్నించినా వీటిని నీ నుంచి ఎవరూ వేరు చేయలేరు అని చెప్పాడు విరూపాక్షుడు ఆ రెండు వస్తువులు తీసుకుని మహాప్రసాదం స్వామి ఇప్పుడు నేను మా గ్రామానికి తిరిగి వెళ్ళి నా అభీష్టం నెరవేర్చుకుంటాను అంటూ బైరాగికి రెండు చేతులు జోడించి నమస్కరించాడు బైరాగి విరూపాక్షుణ్ణి నిండు మనసుతో దీవించి నాయనా నీ నిస్వార్థ బుద్ధితో నువ్వు ప్రజలకు మనశ్శాంతి కలుగజేయాలనుకుంటున్నావు నీది సత్సంకల్పం అది చాలా మెచ్చదగినది కానీ ఈ మాయామేయ ప్రపంచంలో ఏ మనిషిలోనూ సత్సంకల్పం ఎంతో కాలం నిలవదు సత్సంకల్పం పోయి నీలో స్వార్థం తల నాడు ఈ సంచి వేణువు తమ అద్భుత శక్తులను కోల్పోతాయి స్వార్థం కాక న్యాయమైన కారణంగా నీవు నీ సంకల్పాన్ని మార్చుకుంటే అప్పుడు వేణువు నీ చుట్టూ ఉన్నవారికే కాక నీకు మాత్రమే ఆనందాన్నిచ్చే సంగీతం పలుకుతుంది సంచి పోయిన నీ ఆస్తి అంతా తిరిగి ఇస్తుంది అప్పుడు నీవు నీ నూతనానందంతో కొత్త జీవితం ప్రారంభిస్తావు అని చెప్పాడు విరూపాక్షుడు బైరాగి వద్ద సెలవు తీసుకుని తన గ్రామానికి తిరిగి వచ్చాడు ఆరంభంలో ఆయన నెవరూ పట్టించుకోలేదు కాని కొద్ది రోజుల్లోనే విరూపాక్షుడి వేణునాథానికి ఎక్కడి లేని పేరు వచ్చింది గ్రామస్తులది వింటూ మైమరచిపోయేవారు అలా మాసం రోజులు గడిచేసరికి విరూపాక్షుడి గ్రామంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పేరు వచ్చింది శారీరకంగా మానసికంగా జబ్బులతో బాధపడేవాళ్లు వికలాంగులు వృద్ధులు ఆర్థిక సమస్యలున్నవాళ్లు ఇలా ఒకరేమిటి ఎందరో ఆయన వేణునాదం విని మనశ్శాంతిని పొందేవారు తన వేణునాదం తనకే మాత్రమూ ఆనందం కలిగించకపోయినా ఎందరికో అది కలిగించే సంతోషాన్ని తలచుకుని తృప్తి పొందేవాడు విరూపాక్షుడు అయితే ఈ పరిస్థితి ఎంతో కాలం సాగలేదు విరక్తి భారంతో తీర్థయాత్రలకని వెళ్లిన విరూపాక్షుడు మళ్ళీ తిరిగి రాగలడని ఆయన దూరపు బంధువు అనుకోలేదు ఇక ఎన్నటికీ విరూపాక్షుడి ఇల్లు తనదే అనుకుంటున్న సమయంలో ఆయన తిరిగి వచ్చాడు విరూపాక్షుడిలో విరక్తిభావం కలిగించి మళ్ళీ గ్రామం నుంచి పంపించి వేయాలని ఆ దూరపు బంధువు ఆలోచించి ప్రతిరోజు గ్రామస్థుల మధ్య ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం ప్రారంభించాడు అది విన్న గ్రామస్తులు ఏదో స్వప్రయోజనం లేకుండా విరూపాక్షుడు అందరికీ సంగీతాన్ని వినిపించడని అదేమిటో తెలుసుకోవాలని అనుకున్నారు ఇలా కొన్నాళ్లు గడిచాక ఒక రోజున విరూపాక్షుడు వేణునాథం వినిపించటానికి అందరినీ సమావేశపరచిన సందర్భంలో ఆయన దూరపు బంధువు లేచి ఏదో దురాలోచనతోనో స్వార్థపూరితమైన ప్రయోజనంతోనో నువ్వందరికీ ఇలా సంగీతం వినిపిస్తున్నావని గ్రామంలో అందరూ అనుకుంటున్నారు అదెంతవరకు నిజమో నాకు తెలీదు కానీ ఏ పనికైనా ఏదో ఒక ప్రయోజనం ఉండాలి కదా అదేమిటో అందరికీ చెప్పు అన్నాడు పది మందికి సంతోషాన్నిచ్చే పని నాకు మనశ్శాంతినిస్తుంది అంతకు మించి ఆశించే ప్రయోజనం ఏమీ లేదు అన్నాడు విరూపాక్షుడు బంధువు అన్నదానికి బాధపడుతూ సంగీత విద్యలో నువ్వు గొప్పవాడివి అనుకుంటే నీ విద్యను రాజాస్థానాల్లో ప్రదర్శించవచ్చు కదా ఎక్కడెందుకు ప్రదర్శిస్తున్నావు అని అడిగాడు దూరప్పు బంధువు విరూపాక్షుడు ఒక క్షణం ఆగి మనశ్శాంతినిచ్చే విద్య సత్కారాలను వెతుక్కుంటూ వెళ్ళదు మనశ్శాంతిని కోరేవాడు రాజైన నన్ను వెతుక్కుంటూ రావలసిందే అన్నాడు అప్పుడు ఆ బంధువు జనంతో చూశారా విరూపాక్షుడిదంతా అహంకారం మనమంతా గతిలేక ఆయన సంగీతం వింటున్నామట అని చెప్పాడు గ్రామస్థులెవరూ ఏమీ మాట్లాడలేదు అప్పుడు విరూపాక్షుడి దూరపు బంధువు మరింతగా రెచ్చిపోయి అహంకారాన్ని సహించేవాళ్లే విరూపాక్షుడి సంగీతం వింటారు తనేమన్నా సహించి తన సంగీతం వింటారని విరూపాక్షుడు అమర్యాదకరంగా మాట్లాడుతున్నాడు అన్నాడు అప్పటికీ గ్రామస్తులెవరూ మాట్లాడలేదు అప్పుడు విరూపాక్షుడు చటుక్కున లేచినలబడి మీ అందరిది ఒకే అభిప్రాయం అయితే ఈ క్షణం నుంచే నా వేణునాదం మీకు వినిపించను అన్నాడు గ్రామస్తులెవరూ ఏమీ మాట్లాడలేదు విరూపాక్షుడు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు మర్నాడు విరూపాక్షుడి దూరపు బంధువు విరూపాక్షుడి దగ్గరకు వెళ్ళి నన్ను క్షమించు వాళ్ళ కుళ్ళు బుద్ధి బయటపెట్టాలని అలా నలుగురులో మాట్లాడాలే తప్ప నీవంటే నాకెంతో గౌరవం నీవు మళ్ళీ ఊరు వదిలిపోతే నా మీద దయతలచి నీ ఇల్లు నా పరం చెయ్యి చాలా పెద్దవాణ్ణి పిల్లలు కలవాణ్ణి అన్నాడు ఆయనకు బదులివ్వలేదు కొద్ది రోజులు గడిచాక శ్రీకరుడనేవాడు విరూపాక్షుడింటికి వెళ్ళి అయ్యా మీ దూరపు బంధువు దుష్టబుద్ధితో దురాలోచనతో ఆ రోజున అలా మాట్లాడాడు ఊళ్ళో వాళ్ళెవరూ ఆయన మాట నమ్మలేదు మీ పాటంటే అందరికీ ఇష్టం నా మీద నమ్మకం ఉంచి ఊళ్ళో వాళ్ల అందరిళ్లకు వెళ్ళి వారి వారి అభిప్రాయాలు తెలుసుకోండి నేను చెప్పింది నిజమైతే మీ వేణునాదాన్ని మళ్లీ మా అందరికీ వినిపించండి అన్నాడు విరూపాక్షుడు శ్రీకరుడితో బయల్దేరి గ్రామస్తులందర్నీ విడివిడిగా కలుసుకున్నాడు ప్రతి ఒక్కరూ అతడి వేణునాదాన్ని తరచుగా వినాలన్న కోరికను వెలిబుచ్చారు విన్నారు కదా ఈరోజే తమరు మళ్లీ వేణువును మా అందరి ముందు పలకించాలి అన్నాడు శ్రీకరుడు విరూపాక్షుడు చప్పున తన సంచిలోంచి వేణువును తీసి ఒక పాట పాడి శ్రీకరుడికి వినిపించి ఎలా ఉన్నది అని అడిగాడు శ్రీకరుడు ఆ పాట విని ఎంతగానో ఆశ్చర్యపోయి అతి సామాన్యంగా ఉన్నది అన్నాడు నాకు అద్భుతంగా ఉంది ఇక మీదటి ఈ వేణువు నాకొక్కడికి మాత్రమే ఆనందాన్నిస్తుంది అన్నాడు విరూపాక్షుడు శ్రీకరుడికి ఏం జరిగింది అర్థం కాలేదు అప్పుడు విరూపాక్షుడు తనకు బైరాగి చెప్పినదంతా శ్రీకరుడికి చెప్పి నిజంగా గ్రామస్తులు నా వేణునాదాన్ని మనస్ఫూర్తిగానే కోరి ఉంటే ఆనాడు నా దూరపు బంధువు నన్ను నిలదీసి లేని ఆరోపణలు చేస్తుంటే అతన్ని గట్టిగా మందలించి ఉండవలసింది వాళ్లలా చెయ్యలేదు అందువల్ల వాళ్లు ఈ అద్భుత సంగీతం వినేందుకు అర్హులు కారు ఏ మనిషి అయితే తన కళ్ల ముందు జరిగే అన్యాయాన్ని ప్రతిఘటించి తనకు దూరమవుతున్న అదృష్టాన్ని తరిమి పట్టుకోగలడో అతడే అన్ని సత్కారాలకు అర్హుడు అన్నాడు అందరూ కోరినప్పటికీ వేణునాథాన్ని మానివేయటంలో విరూపాక్షుడి స్వార్థం ఏమీ లేదని శ్రీకరుడికి అర్థమైంది అతడు విచారంగా నుంచి వెళ్ళిపోయాడు ఆ తర్వాత విరూపాక్షుడు గ్రామానికి దూరంగా ఒక పర్ణశాల నిర్మించుకుని బైరాగి ఇచ్చిన సంచి మహిమతో ధనం గడిస్తూ దాన్ని పేదల కోసం భేద విద్యార్థుల విద్యాభివృద్ధికి వినియోగించసాగాడు